సీఎం జగన్ ను కలిసేందుకు వెళ్లిన కేఏ పాల్ ను పోలీసులు అడ్డుకున్నారు. క్యాంప్ ఆఫీస్ దగ్గరే బైఠాయించిన పాల్ సీఎం అపాయింట్మెంట్ ఇస్తే దీవిస్తానని, లేదంటే శపిస్తానని అన్నారు. అటు పవన్ కళ్యాణ్ ను కలిసేందుకు వెళ్లిన అనుమతి లేకపోవడంతో వెనుదిరిగారు.
సీఎం జగన్ ను కలిసేందుకు క్యాంప్ కార్యాలయానికి వెళ్లారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. అయితే పోలీసులు ఆయన అడ్డుకున్నారు. కలిసేందుకు అనుమతి లేదని తెలిపారు. దీంతో కేఏ పాల్ క్యాంప్ కార్యాలయం సమీపంలోనే కూర్చున్నారు. రోజంతా సీఎం అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. ప్రజా సమస్యలపై సీఎంతో చర్చించి ఎన్నికల్లో కలిసి పనిచేద్దామని చెప్పేందుకు వచ్చా అన్నారు పాల్. సీఎం అపాయింట్మెంట్ ఇస్తే దీవిస్తానని, లేదంటే శపిస్తా అన్నారు. ఇటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలవడం కోసం జనసేన కార్యాలయానికి వెళ్లారు కేఏ పాల్. దాదాపు అరగంట పాటు గేట్ బయట వేచి చూశారు. చివరకు పవన్ కళ్యాణ్ కలిసేందుకు అనుమతి లేదని చెప్పడంతో అక్కడి నుంచి వెనుతిరిగారు కేఏ పాల్.
తమ్ముడు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని నా దగ్గర ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఆయనకు షేర్ చేయడానికి వచ్చాను అనమాట. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా నా శిష్యులే కదా మొన్నటి వరకు, రాంగ్ డైరెక్షన్లో కాకుండా. అయితే ఇప్పుడు నేను మన ఫ్యాన్స్ అడిగారు, ఒకసారైనా పవన్ కళ్యాణ్ తమ్ముని కలవండి, మీరు వెళ్ళండి అని. సో నేను వచ్చానని.
సార్ అయితే ఇక్కడ నుంచి లెఫ్టే, సార్ లేరు. మీరు పర్టికులర్స్ ఇస్తే సార్ మళ్ళీ ఎప్పుడు వస్తారు చూసుకొని మీరు అపాయింట్మెంట్.